మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండల కేంద్ర శివారులో మాకుల వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అనంతరం నిర్వహించే పారు వేట కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఉత్సవ మూర్తులను పల్లకిలో ఆలయానికి సమీపంలో ఉన్న దేవుని పానుకు వద్దకు తీసుకెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాకుల వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ నెల 9న ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు శనివారం ముగిశాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
వెంకటేశ్వర స్వామి మెరామయాడి మరి జాతర ఈరోజు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. భక్తులు అశేషంగా మరి అధిక సంఖ్యలో, వేలాది సంఖ్యలో పాల్గొని మరి స్వామివారి, అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటా ఉన్నారు. మరి మేము కూడా ఈ జాతరకు పాల్గొని తెలంగాణ రాష్ట్ర యావత్తుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి పరిపాలన మరి సజావుగా సాగాలి, అదేవిధంగా దుష్టుల్ని శిక్షించాలి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఆయురారోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని, సిరి సంపదలతోని అందరూ శాంతియుతంగా మెలిగి ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా తెలంగాణ యువత మరి తయారు కావాలని చెప్పేసి ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అన్ని అభివృద్ధి పథకాలు ప్రజలకు చేరవేసే విధంగా, ప్రజలు అభివృద్ధి పదంలో సాగే విధంగా ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ మరి ఆ స్వామివారిని కోరుకున్నాను. Thank you.